హలో దోస్తులు, welcome to JP vlogs. ఇవాళ మన హెల్దీ స్వీట్ రెసిపీ వచ్చేసి మినపసున్నుండలు. బెల్లంతో చేసిన చాలా హెల్దీ లడ్డు. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఈ టేస్ట్ బాగా నచ్చుతుంది. చాలా మేలు చేసే మంచి పోషకాలు కలిగి ఉన్న ఈ మినపసున్నుండలు ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఇప్పుడు చూద్దాం. హాయ్ అండి, ముందుగా ఇలాంటి మందపాటి కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో ఒక కప్పు మినప్పప్పు, అదేవిధంగా కప్పుకు కొంచెం తక్కువగా పొట్టు మినపప్పు తీసుకొని 15-20 నిమిషాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వెన్నపూసకు బలాన్ని ఇస్తుంది. అంతేకాదు మినపప్పులో విటమిన్లు, ప్రోటీన్లు శరీరానికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. అందుకే వారానికి 2 సార్లు అయినా మినపప్పు వాడాలని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా ఎదిగే పిల్లలకు రోజుకొక సున్నుండ కానీ బెల్లంతో చేసిన ఏ పదార్థాలైనా పెట్టడం వల్ల పిల్లలకు జ్ఞాపకశక్తి, ఏకాగ్రత, తెలివితేటలు అనేవి బాగా పెరుగుతాయండి. రక్తహీనత ఉన్న వాళ్ళు కూడా రోజుకొక సున్నుండను తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా డైరెక్ట్గా మిక్సీ పట్టకుండా ఇప్పుడు 2 కప్పుల మినపప్పుకి 2 స్పూన్ల బియ్యం వేస్తేనే మిక్సీలో పట్టడానికి ఈజీ అవుతుందండి పిండి. ఇలా ఇది ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దు, బియ్యం అనేది కొద్దిసేపు ఫ్రై కాగానే దించేద్దాం. మినప్పప్పు లోపల కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటేనే మిక్సీ పడితే మంచిగా మిక్సీ పట్టడానికి వీలుగా ఉంటుందండి. అందుకే బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి సిమ్లోనే. ఇప్పుడు దోరగా ఫ్రై అయిందండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మినపప్పు చల్లారిందండి, మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడైతే మినపప్పుని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నానండి. చేయితో ఇలా అంటే ఇలా వస్తేనే లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉంటుంది. ఇట్లా వెడల్పాటి గిన్నెలోనే వేసుకోవాలండి ప్లేట్లో పిండి అనేది లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉండడానికి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. మీరు ఎక్కువ బెల్లం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. బెల్లాన్ని ముందే మిక్సీ పడితే మిక్సీ గిన్నెకు అతుక్కుపోతుంది. అందుకే ముందుగా మినపప్పు పిండిలో బెల్లాన్ని కలిపిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇలా వేసి బాగా పిండిలో మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకుందాం ఫస్ట్.
ఇప్పుడు ఇలా మొత్తం పిండి కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ముందుగా కలుపుకున్న బెల్లం మినపప్పు పిండిని కలిపి ఈ విధంగా మిక్సీ గిన్నెలో చాలా మెత్తగా పట్టుకోవాలండి. అప్పుడే సున్నుండలు అనేవి చుట్టడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చండి. అవసరం ఉన్నప్పుడు యాలకుల పొడి, కాచి చల్లార్చిన నెయ్యి వేసి కూడా గుండ్రంగా లడ్డూలుగా చుట్టుకోవచ్చండి. నేనైతే కొంచెమే మినపప్పుతో చేస్తున్నాను కాబట్టి నేను మొత్తం లడ్డూలుగా చుట్టుకుంటున్నానండి. తర్వాత కొంచెం యాలకుల పొడి, అదేవిధంగా కాచి చల్లార్చిన నెయ్యి కూడా వేసి మొత్తం పిండిలో మొత్తం కలిసేటట్టు మంచిగా కలుపుకొని తర్వాత ఇలా లడ్డూల్లా చుట్టుకోవాలి. ఈ విధంగా అన్ని లడ్డూలను కూడా మంచిగా చుట్టుకోవాలి. ఏమాత్రం పగుళ్ళు లేకుండా లడ్డూలు అయితే చాలా బాగా వచ్చాయండి. స్వీట్ షాపుల్లో లాగా ఇంట్లోనే ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. లడ్డూలు మాత్రం ఏమాత్రం పగుళ్ళు లేకుండా చాలా చక్కగా గుండ్రంగా చాలా టేస్ట్గా వచ్చాయండి. స్వీట్ షాపుల్లో కాక. నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.